నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు js shastry గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. గురుభ్యో నమః.
గురుగారు, సెప్టెంబర్ నెలలో ద్వితీయార్థంలో మరి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటే సెప్టెంబర్ పదిహేను నుంచి ముప్పైవ తారీఖు వరకు ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అంటారు? ముందుగా తెలియచేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్య నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు రాబోయేటువంటిది వెనక చవితి అయినటువంటి పక్షం రోజులు, పూర్వార్ధం ఉత్తరార్ధం అంటాం వీటిని. సెప్టెంబర్ మాసం ఉత్తరార్ధం అంటే ఆ తర్వాత పక్షం రోజులు ఏవైతే ఉన్నాయో పదిహేను రోజులకు కాను పౌర్ణమి తర్వాత దగ్గరగా ఉంటుంది. రాశి సంచారం అనేది ఏదైతే ప్రతి నెల కూడా మనం ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటూ ఉంటాయి కాబట్టి ఏం చేస్తే బాగుంటుంది అనేది అందరూ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు నవగ్రహ కలయికలు బట్టి. ఈ సెప్టెంబర్ మాసంలో కూడా నవగ్రహాల యొక్క సంచారాన్ని చూసి ఏ విధంగా బాగుంటుంది ఏంటి అనేది అందరికీ కూడా ఆతృతగా ఉంటుంటుంది.
అవును.
ముఖ్యంగా మనం మాస ఫలితాలు అనేది చాలా మటుకు చెప్పుకుంటూ ఉంటాం, పక్ష ఫలితాలు తక్కువగా చెప్తుంటాం. ఈ పక్ష ఫలితాలు అనేవి కూడా మనకు చాలా వరకు ఉపయోగిస్తాయమ్మా. ఎందుకంటే మాస ఫలితాలకి పక్ష ఫలితాలకి ఉన్న తేడా ఏంటంటే, మాస ఫలితాల్లో మనము అనుకుంటాము ఆ నెల మొత్తం మీద చెబుతాం.
అవును.
కొన్ని కొన్ని గ్రహాలు వక్రగతి అయి ఉండడము, కొన్ని గ్రహాలు తొందరగా కదలటము, కొంతమంది చివరి అంకంలో కదిలి వెళ్ళడం గ్రహాలు ఉంటూ ఉంటాయి. ఈ యొక్క స్థితిని మనం చూసుకున్నట్లయితే రాబోయే ఏదైతే మాసం ఉందో మెయిన్గా శుక్రుడు సంచారం మారుతున్నాడు తర్వాత పదిహేను రోజుల్లో. మెయిన్ బేస్డ్ శుక్రుడు యొక్క రిజల్ట్స్ ఎక్కువగా ఈ యొక్క ద్వాదశ రాశులకి ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఎందుకంటే ఉత్తరార్ధంలో శుక్రుడు కొంతమందికి ఇప్పటివరకు అవయోగంగా ఉన్నవాడు యోగంగా మారుతున్నాడు శుక్రుడు తర్వాత పక్షం రోజుల్లో. వాళ్ళ యొక్క పరిస్థితిని మనం చూసుకుంటాం. శుక్రుడితో పాటు మిగతా గ్రహాల స్థితిని కూడా మనం చూద్దాం ఒకసారి.
గురుగారు, మకర రాశి వారికి సెప్టెంబర్ నెల ద్వితీయార్థం అంటే పదిహేనో తారీఖు నుంచి ముప్పయో తారీఖు లోపల ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
మా మకర రాశి సంచారం చూస్తే ఫస్ట్ నక్షత్రాలు చూస్తే మనకు ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదము, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, అట్లా ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు. మకర రాశి వారికి వక్రగతి శని జన్మదృష్టి జన్మరాశిలో సంచారం కొంతవరకు ఉంది, ఆ దృష్టి పడుతుంది కాబట్టి కొంత ఇబ్బందులు ఉంటాయి, అయినా అధిగమిస్తారు. పంచమస్థానం గురు సంచారం వాటి అనుకూలంగా ఉంది. తృతీయంలో రాహు సంచారం వల్ల తోబుట్టువులు సహకరించే గుణాలు, మీ మాట వినేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. అట్లానే ఆరులో కుజుడు సంచారం వల్ల రుణం, రోగము ఇవైతే ఉన్నాయో రోగం కొద్దిగా ప్రబలే అవకాశం ఉంటుంది, రుణం కూడా చేసే అవకాశం ఉంటుంది. అట్లానే శత్రు పరాజయాన్ని చూ చవి చూస్తారు, శత్రువుల్ని ఓడిస్తారు. అట్లానే బుధుడు ఈ యొక్క అష్టమ స్థాన సంచారం వల్ల అనుకోకుండా కొన్ని మంచి పనులు జరుగుతాయి. బుద్ధి కసులతో ఆలోచించి ఏది లాజికల్గా మైండ్ సెట్గా ఉండి రాణించే అవకాశం ఉంటుంది. బుద్ధిబలం మీ సొంతం అని చెప్పుకోవచ్చు. అట్లానే ఈ రవి కేతువులు ఏదైతే తొమ్మిదిలో ఉన్నారో కొంత పిత్రార్జితం అనేది ఏదైతే ఉందో స్థిరాస్తిలో ఇబ్బందులు ఎదుర్కొని మిమ్మల్ని ఏలు చూపే అవకాశం ఉంటుంది. నువ్వే ఎక్కువ తీసుకున్నావు, నువ్వు ఎక్కువ తీసుకున్నావు అని చెప్పి అటువంటి సాధారణ ఒక స్థితిని మీరు ఏదైతే పొందారో వాటిని మీరు తీసుకోవద్దు మనసుకి. ఎవరో ఒక మాట అంటారు, సోబుట్టులు అన్నారు అనగానే సరిపోదు, అది మన మీద ఆపాదించుకోకూడదు. కాబట్టి అనగానే సరిపోదు వాళ్ళకు కూడా. కాబట్టి మనం దూరంగా పెట్టుకోవడం మంచిది. అటువంటి వాళ్ళని ఎంత దూరం పెడితే అంత మంచిది మీకు. తర్వాత ఈ శుక్రుడు ఏదైతే ఉందో శుక్రుడు పదవ స్థాన సంచారంలో ఉన్నారు. ఈ యొక్క పదవ స్థాన సంచారం ఏదైతే ఉందో, తొమ్మిదవ స్థాన సంచారం ఉందో ఈ యొక్క శుక్రుడు, కాబట్టి వీళ్ళకి కొంతవరకు అనునయులుగా ఉండేటువంటి వారు, నమ్మకంగా ఉండేటువంటి వారే మిమ్మల్ని కొత్త పరిచయాలు, కొత్త వ్యక్తులతో పరిచయం చేసి వాళ్ళతో మిమ్మల్ని రాణింపజేసే అవకాశం ఉంటుంది. కొంతవరకు మంచి రిజల్టు అనేది చెప్పుకోవచ్చును. శుక్రుడు తొమ్మిదిలో ఉంటే కూడా, ఎక్కువగా ఎనిమిదిలో ఉన్నా కన్నా శుక్రుడు తొమ్మిదిలో ఉంటే మంచిది. ఎందుకంటే శుక్రుడు నీచ స్థానం కాబట్టి అది. కాబట్టి తోబుట్టు వల్ల కూడా మంచి అనారోగ్యం, ఆరోగ్యాలు ఏవైతే అన్నీ బాగుంటాయి. ఎక్కడైనా ఎవరితో వెళ్ళినా కూడా, ఎవరితో మనసుతో మాట్లాడినా కూడా మంచిగా వాళ్ళు ఒక రిసీవింగ్ అనేది మీకు ఉంటుంది. కాబట్టి మకర రాశి వారికి తర్వాత పక్షం రోజులు చాలా బాగుంది. జన్మస్థ శని సంచారం వల్ల కొంత కాళ్ళు కీళ్ళు నొప్పులు విపరీతంగా వచ్చే అవకాశం ఉంటాయి. నరాల బలహీనత అనేది ఏర్పడుతుంది. కాబట్టి శనికి తైలాభిషేకము, వెంకటేశ్వర స్వామికి తులసిమాల వేయటము, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, విష్ణుమూర్తి ఏదైనా గుడికి వెళ్ళి అర్చన చేసుకోవడం అనేది చాలా మంచిదైన సూచన. విష్ణుమూర్తి ఆలయాలకు వెళ్ళటం వల్ల మంచి చేకూరుతుంది.
అలాగే గురువుగారు, మకర రాశి వారికి మరి సెప్టెంబర్ నెల ద్వితీయార్థంలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటని కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.